ఛానల్లోకి స్వాగతం. తులారాశి వారికి జూలై పదకొండవ తేదీ గురువారం దినఫలాలు కనుక చూసినట్లయితే కాలం మీకోసం మారుతుందనే చెప్పుకోవాలి. అయితే గ్రహస్థితి తులారాశి వారికి ఏ విధంగా కనిపిస్తుంది, ముఖ్యంగా అలాగే జూలై పదకొండు గురువారం దినఫలాలు తులారాశి వారికి ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ సమ్మక్క సారక్క తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, భూమి ఇంటి సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా అలాగే దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు చేయబడును. Phone number nine four nine four eight zero two seven nine eight. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే కనుక ఈ తులారాశి వారు అధిక తెలివితేటలను కలిగి ఉంటారు. అలాగే వీరికి తెలివితేటల కారణంగా అనేక విజయాలు కూడా సొంతమవుతూ ఉంటాయి. అంటే వీరు ఏదైనా సాధించాలి అనే పట్టుదల వీరికి ఉంటే కనుక దాన్ని సాధించేంత వరకు వదిలిపెట్టని మనస్తత్వం కూడా వీరికి ఖచ్చితంగా ఉంటుంది. ఏ సమస్య అయినా సరే ముందడుగు వేసి ఆ సమస్యను పరిష్కరిస్తారు. అలాంటి ఆలోచనలు వీరిలో అధికంగా ఉంటాయి. అలాగే జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్గా తీసుకుంటారు. జీవితంలో అత్యున్నత శిఖరాలను అధిరోహిస్తారు. కానీ దానికోసం అధికంగా శ్రమ కూడా పడతారు. అలాగే ఈ యొక్క తులారాశివారు మేధావులుగా గుర్తింపును కూడా పొందుకుంటారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను అధిరోహించడానికి అనేక రకమైనటువంటి చిక్కులను కూడా వారికి వారే కొని తెచ్చుకుంటారు. అలాగే ఈ తులారాశిలో జన్మించిన వారు జీవితంలో ఎన్నిసార్లు అపజయాలు చూసినా కానీ కృంగిపోని మనస్తత్వం కలవారై ముందుకు సాగుతారు. అలాగే ఈ యొక్క పట్టుదల కారణంగా విజయాన్ని ఖచ్చితంగా సొంతం చేసుకుంటారు. అంటే శ్రమ అధికంగా పడినప్పటికీ ఫైనల్ గా విజయం మాత్రం వీరి దరికి చేరుతుందనే చెప్పుకోవాలి. అలాగే తులారాశిలో జన్మించిన వారు గుంభనంగా రహస్యంగా ఉంటారు. ఎప్పుడు కూడా తమ మనసులోని ఆలోచనలను ఇతర వ్యక్తులతో షేర్ చేసుకోవటానికి అస్సలు ఇష్టతను కనబర్చరు. అలాగే ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో కూడా బాగా రాణిస్తారు. అలాగే ఆర్థిక క్రమశిక్షణ అంటే కూడా వీరికి చాలా ఇష్టం. మంచి ఆర్థిక క్రమశిక్షణ కలిగి బాగా డబ్బులను కూడా పొదుపు చేస్తారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా వీరు అభివృద్ధి చేయగలుగుతారు. ఇక విషయంలోకి వస్తే తులారాశి వారికి జూలై పదకొండవ తేదీ గురువారం యొక్క దినఫలాలు కనుక చూసినట్లయితే మీకోసం మారిన కాలమనే చెప్పుకోవాలి. అనుకూల ఫలితాలను మీరు పొందుకోబోతున్నారు. అంటే అంతకు ముందు మీ జీవితంలో ఎటువంటి సమస్యలనైతే ఎదుర్కొంటూ వస్తున్నారో ఆ సమస్యలకి చక్కటి పరిష్కారాన్నైతే ఈ గురువారం రోజున మీరు పొందుకోబోతున్నారనే చెప్పుకోవాలి. ఈ విధంగా మీ జీవితంలో మీకోసం కాలం మారబోతుందని చెప్పుకోవాలి. అంటే గత కొంతకాలంగా మీరు ఏదైనా ఒక పెద్ద సమస్యతో బాధపడుతున్నారు. ఆ సమస్యకి ఎటువంటి పరిష్కారం కూడా మీకు దొరకటం లేదు. అటువంటి స్థితిలో ఉన్నటువంటి తులారాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించి చక్కటి సొల్యూషన్ అయితే ఈ యొక్క గురువారం రోజు మీకు లభించబోతుంది. ఈ విధంగా దినఫలాలు మీకు చాలా వరకు అనుకూలంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వృత్తి విషయంలో గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా కాలంగా మీకు వృత్తి జీవితంలో ఎటువంటి కోరికైతే ఉందో ఆ కోరిక నెరవేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తులకి తోటి ఉద్యోగస్తులతో చిన్న చిన్న విభేదాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో మాత్రం తగిన జాగ్రత్త తీసుకోవాలి. అంటే విభేదాల కారణంగా వారిని మీరు పక్కన పెట్టినట్లయితే కనుక కొన్ని రోజుల్లోనే మీరు ఒంటరిగా మిగిలిపోవలసినటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. కాబట్టి ఈ అంశంలో తులారాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. గురువారం యొక్క దినఫలాలు మీకు చాలా వరకు అనుకూలంగా ఉన్నాయి. ముఖ్యంగా మీరు చాలా రోజుల నుండి ఏదైతే పెద్ద సమస్యతో బాధపడుతున్నారో దానికి పరిష్కారమైతే ఈ గురువారం రోజున మీకు లభించబోతుందని చెప్పుకోవాలి. జూలై పదకొండు గురువారం యొక్క దినఫలాలు మీకు అద్భుతంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ సమయంలో చాలా కాలంగా చిన్ననాటి మిత్రులను కలుసుకోవటానికి మీరు చేస్తున్న ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి ఒక దారిలోకి వస్తాయి. అంటే మీరు ఖచ్చితంగా కలుసుకోగలరు అనే ఒక నమ్మకం ఈ రోజు మీకు కుదరబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా దానికి సంబంధించి ఒక పాజిటివిటీ అనేది కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క తులారాశి వ్యక్తులు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితంలో కొంత లాభాలు అధికంగా ఉండే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా మీకు వినియోగదారులతో చిన్న చిన్న విభేదాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో మాత్రం తగిన జాగ్రత్తగా మాట్లాడాలి. వినియోగదారులతో దురుసుగా ప్రవర్తించకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా వారితో దురుసుగా ప్రవర్తించారంటే మాత్రం లేనిపోని తలనొప్పులను మీకు మీరుగా కొని తెచ్చుకున్నట్లుగా అవుతుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. ఇది మీ యొక్క వ్యాపార జీవితంపై కూడా ప్రతికూల ప్రభావాన్ని చూపించవచ్చు. కాబట్టి ఈ అంశంలో తులారాశి వ్యక్తులు జూలై పదకొండవ తేదీ దినఫలాల ప్రకారం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం కూడా కనిపిస్తుంది. అలాగే ఈ రోజు మీ యొక్క పై అధికారులతో మీరు ప్రశంసలు పొందుకునే సూచన కూడా ఉద్యోగస్తుల జీవితంలో కనిపిస్తుంది. అలాగే కొన్ని ప్రత్యేకమైన రంగాలకు సంబంధించిన వారు చాలా రోజులుగా విజయాన్ని సొంతం చేసుకోవటానికి చేస్తున్న ప్రయత్నాలు ఈ రోజు ఫలించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే అవకాశాలు మిమ్మల్ని వెతుకుంటూ రాబోతున్నాయి. చాలా కాలంగా ఈ యొక్క అంశం కోసం మీరు నిరీక్షిస్తున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. అలాగే ఈ యొక్క తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో చూస్తే కనుక జులై పదకొండు గురువారం యొక్క దినఫలాల ప్రకారం చిన్న ఆరోగ్య సమస్య మిమ్మల్ని బాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే కొంతమందికి తలనొప్పి కావచ్చు, మరికొంతమందికి నీరసం, కొంతమందికి జ్వరం, ఈ విధంగా ఏదైనా ఒక అనారోగ్య సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. అయితే సమస్య తీవ్రతను తగ్గించుకోవటానికి హోమ్ రెమెడీస్ కానీ, లేకపోతే సమస్య తీవ్రత అధికంగా ఉంటే కనుక వైద్యుణ్ణి సంప్రదించడం కానీ చేయాలి. అలాగే కుటుంబ వాతావరణం మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా మీ యొక్క సంతానంతో కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే వారు చెప్పిన మాట వినకపోవటం వల్ల వారిపైన చెయ్యి చేసుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోకూడదు. అది వారి యొక్క మనసుపై ప్రభావం చూపించే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే విదేశాల్లో ఉంటున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా కాలం నుండి మీరు ఎవరితో అయితే కమ్యూనికేట్ కావాలని ఎదురు చూస్తున్నారో వారితో మీకు కమ్యూనికేషన్ లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క తులారాశి వ్యక్తులు చాలా రోజులుగా గృహ నిర్మాణ పనులు చేపట్టడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు. అంటే దానికి సంబంధించి ఒక చక్కటి ప్రణాళికనైతే ఈ రోజు రచించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క తులారాశి వ్యక్తులు ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టి ఈ సమయంలో వాటిని అమ్మాలి అనుకుంటున్నారో, అంటే కొంతకాలంగా మీరు దానికోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే కనుక మీరు ఒక మంచి కస్టమర్ని ఈ రోజు కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ఆశించిన బడ్జెట్లో మీ యొక్క ప్రాపర్టీ అమ్ముడుపోయే అవకాశాలు ఉన్నట్లుగా దానికి సంబంధించి మీకు ఒక క్లారిటీ అనేది ఈ రోజు రాబోతుంది. ఈ విధంగా మిశ్రమ ఫలితాలు అధికంగా ఉన్నాయి. కానీ చాలా రోజులుగా మీకున్నటువంటి పెద్ద సమస్య తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాలం మీకోసం మారిందనే చెప్పుకోవాలి. అంటే పరిష్కారం లేనటువంటి ఒక పెద్ద సమస్యనైతే తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే తులారాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. శుభతిథి ఉన్నటువంటి మంగళవారం రోజు పొడవాటి వస్త్రాన్ని హనుమంతుడికి సమర్పించండి. అలాగే మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి తులారాశి వారికి జూలై పదకొండు గురువారం యొక్క దినఫలాలు ఏ విధంగా ఉన్నాయి, వారి కోసం ఏ విధంగా కాలం మారుతుంది, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.